Hi all, welcome to my YouTube channel Shivparv ladies collection. మా స్టోర్ నేమ్ వచ్చేసి Shivparv ladies collection. మా స్టోర్లో వచ్చేసి లేడీస్ కలెక్షన్ మొత్తం ఉంటుంది. అంటే saris, two piece set, three piece set, ఇంకా కుర్తీస్, కార్సెట్స్, లేటెస్ట్ అన్నీ అన్నీ ఏమేమి ట్రెండింగ్లో ఉన్నాయో అన్ని లేటెస్ట్ కలెక్షన్ అన్నీ మా స్టోర్లో ఉంటాయి. సో మా స్టోర్ నుంచి ఏమేమి కలెక్షన్ ఉన్నాయి అన్నీ తెలుసుకోవాలంటే మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో మా స్టోర్లో ఏమేమి ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ మా స్టోర్లో ఏం కలెక్షన్ ఉందో నేను మీకు చూపిస్తాను. సో ఇంకెందుకు లేట్ అండి, నేను నా స్టోర్లో ఉన్న ఫస్ట్ కలెక్షన్ అనేది నేను మీకు చూపించేస్తాను. ఇది సమ్మర్ కాబట్టి మంచి కాటన్ శారీస్ అనేది చూపిస్తాను. సాఫ్ట్ కాటన్, అదేంటంటే మల్మల్ కాటన్. మనకి మంచి ఒక దూది ఫీల్ అనేది ఉంటుంది, కాటన్ ఫీల్ అనేది స్టిఫ్గా కాకుండా మంచి సాఫ్ట్గా ఉంటుంది. సో మల్మల్ కాటన్లో నేను ఫస్ట్ మీకు చూపించే కలెక్షన్ ఏంటంటే ఇదిగోండి, pink colour cotton sari, mulmul cotton. ఇది చాలా లైట్ పింక్ కలర్, చాలా సాఫ్ట్ ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మీకు కనపడుతుంది ఉంటుంది. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి మీకు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ దీని కొంగు వచ్చేసి మీకు ఇలా ఉంటుంది, చూపిస్తాను. కొంగు అనేది మీకు ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉందని, మంచి pink colour, light pink colour. దీని బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీరు కట్టుకుంటే కూడా మీరు ఫీల్ అవ్వచ్చు ఆ శారీని, అంత బాగుంది. లేట్ చేసుకోకండి, లేట్ చేయకండి, జల్దీ ఆర్డర్ చేసేసేయండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ టెన్ రూపీస్ ఓన్లీ. దీన్ని ఆర్డర్ చేసుకోవాలంటే నేను సైడ్కి నంబర్ ఇస్తాను, ఇంకా నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ నేమ్ కూడా ఇస్తాను, మీరు దాంట్లో కూడా డిఎం చేయొచ్చు. సో లేట్ చేయకండి, చాలా బాగుంది కలెక్షన్. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అనేది చూసేద్దాం. దీంట్లోనే సేమ్ దీంట్లోనే కలర్స్ ఉంటాయి. ఇది ఆరెంజ్ వచ్చే ఆరెంజ్ సేమ్ ఓవరాల్ శారీ ఇలానే ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. అండ్ ఇది దీంట్లో వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. సేమ్ అండి, పింక్ కలర్ ఎలా ఉందో ఇలానే ఆరెంజ్ కలర్ శారీ కూడా ఉంటుంది. తెలుసు కదా ఎలా ఆర్డర్ చేయాలో. ఓకే, మళ్ళీ నెక్స్ట్ దీంట్లోనే నెక్స్ట్ కలర్ చూసేద్దాము. దీంట్లోనే next colour blue colour, light blue colour. So same overall sari మీకు ఫ్లోరల్ ప్రింట్లోనే వస్తుంది, అంచు ఇలానే వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఈ ఈ కలర్లో వస్తుంది. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మళ్ళీ దీంట్లో నెక్స్ట్ కలర్ ఏంటో చూసేద్దాం.
దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో, మంచి పేస్టల్ ఎల్లో. ఫుల్ శారీ అంతా ఇలానే ప్రింట్ వస్తుంది, అంచు కూడా ఇలానే వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఈ ఫోర్ కలర్స్లో ఉన్నాయి. సో లేట్ చేయకండి, hurry up hurry up. And ఎలా మెసేజ్ చేయాలో తెలుసు కదా, ఎలా ఆర్డర్ చేసుకోవాలో తెలుసు కదా. పక్కన నేను నంబర్ ఇస్తాను, నంబర్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది మీకు పక్కన ఇస్తాను. Please subscribe to my channel. ఇంకా ఈ స్టోర్లో ఏమేమి ఉన్నాయో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. అండ్ కలెక్షన్ ఎలా ఉంది, నా ఇప్పుడు మల్మల్ కాటన్ చీరలు ఎలా ఉన్నాయో, అన్నీ ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay, thank you for watching my channel. చాలా thanks last వరకు చేసి చూసినందుకు. ఇది నా ఫస్ట్ కలెక్షన్. Thank you.